దేవుడు కార్యము చేయలేడా? విశ్వాసమునదా? విశ్వాసం ఉన్నప్పుడు క్రియలతో కూడిన విశ్వాసం కాదు. విశ్వాసం అంటే నేను యేసుప్రభుని నమ్ముకున్నాను కాదు, క్రియలతో కూడిన విశ్వాసం. క్రియలతో కూడిన విశ్వాసం అంటే క్రీస్తు స్వరూపంలోకి జీవించాలి. క్రీస్తు మనస్సు నీకు కావాలి. అప్పుడేం జరుగుతుందో తెలుసునా? నలభై ఐదో కీర్తన ఏం రాయబడింది? నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించున్నావు కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్రి కంటే హెచ్చగునట్లు ఆనంద తైలముతో అభిషేకిస్తాను. ఆనంద తైలం ఎక్కడ దొరుకుతుందండి? దేవుడు ఇస్తాడు. ఎక్కడ రాదు, ఏ డబ్బు వల్ల రాదు, ఏ బంగారం వల్ల రాదు. ఎందుకు పరిగెత్తావు సహోదరుడా లోకం కొరకు? నీ దేవుడు పేదోడైతే ఆయన నిన్ను పోషించలేకపోతే పరిగె సంపాదించుకో, కానీ ఏది నిలవదు. ఏమో ఏమన్నా బద్దలైన తొట్టులో పోస్తావు. నీ తండ్రి విశ్వాసం, నీ తండ్రి శక్తిమంతుడు, సమస్తం కలిగిన నీకు నిజమైన విశ్వాసం నీకుంటే దేవుడు.